నా పేరు రామచందర్ తొమ్మిది డెక్కన్ తొమ్మిది తొమ్మిది గెంట్ల పద్దెనిమిది కొత్తగా వచ్చిన లెక్కలు టీచర్ ఓ మెరూన్ కలర్ సావిత్రి నిలవాడు నా పేరు సావిత్రి కాదు సావిత్రి కాకుంటే సాయి పల్లవి నేను చెప్పేది ఇని ముందు డ్రెస్ మంచి ఉంది ఎంత పడి సిక్స్ ఫిఫ్టీ సార్ ఈసుం బట్టలు ఇంకోసారి వేసుకెళ్తే ఫస్ట్ కోల్దాన్న మీ కిత్తా ఈనకుంటే చేతులు కట్టేసి కిటికలకెళ్ళి బయటకు నొక్తిగా తర్వాత మీ ఇష్టం ముందే చెప్తున్నా సార్ ఈరోజు వెన్స్డే కదా సివిల్ డ్రెస్ సూడు మహాలక్ష్మి పద్దెనిమిది ఎక్కం పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు సివిల్ డ్రెస్ అయితే గాగరా వేసుకో కుదరకపోతే లంగా జాకెట్ వేసుకో అది లేకుంటే లంగా ఓన్ వేసుకో ఏది దొరకకపోతే మీ అమ్మాయి సీర కట్టు కచ్చుకో అంతేగాని నేను బాగి పాయింట్ ఎత్తా బంగ్లెక్కి దుంగుతంటే నడది మీరు వాటి బయటకు నువ్వు ఎత్తా ఫస్ట్ ముచ్చట మీకు ఏం డౌట్ వచ్చినా ఇంటికో యూట్యూబ్ లో ఉడరు దొరకకుంటే గూగుల్లో లింకు ఆడగానే వాడకుండా చార్జ్ చెప్పిన అడుగుర్రీరు అంతేగాని ఊక నా దగ్గరికి అయితే లాడుకుంటే తోకపోయి ముందే చెప్తున్నా లాస్ట్ ముచ్చట లంచ్ల చికెను మటను గుడ్లు జిమ్మలు ఓడి తీసుకొచ్చిన సర్ది డాబడిన టేబుల్ మీద ఉండాలి అట్లా కాదు నేను కష్టపడి తీసుకొచ్చుకున్న కూర ఈ ఇచ్చేదని సాడుకు చాకుండా తింటా అని నాకు దొరికితే మాత్రం సాతిలా కడుపులా ఈపులా మూడు కుదురు కుది మూడు రోజులు గ్రౌండ్లు పెట్టి తాపకుండా తర్వాత మీ ఇష్టం